హాయ్ అండి, నేను ఈరోజు ఎన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేశానో ఇవాళ మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. సో ఇక్కడ వచ్చేసి అయితే మొత్తం 3, 4, 5 అయితే నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను. సో అందులో వచ్చేసి అయితే ఒకే కస్టమర్ రెండు శారీస్ అండి. శారీ అయితే ఈ విధంగా వచ్చింది. సో శారీ మొత్తం ఇలా వచ్చిందండి. శారీ అంతే ఈ కలర్ వచ్చేసి బార్డర్ ప్లస్ మనకు కొంగు పాటు వచ్చేసి మొత్తం రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే వచ్చింది. పీకో ఫాల్ అయితే కంప్లీట్ అయిందండి. బ్లౌజ్ అయితే ఇక్కడ ఈ విధంగా బార్డర్ టైప్లో వచ్చింది మనకు బ్లౌజ్ చూడండి. బ్యాక్ వచ్చేసి నేను ఈ విధంగా స్క్వేర్ నెక్ పెట్టాను. లోడింగ్ పైపింగే చూడండి, లోడింగ్ పైపింగే వేసుకున్నానండి. ఎక్కడ కూడా మనకు పైపింగ్ అనేది బయటికి కనిపించదు, మొత్తం లోడింగే ఉంటుంది. నడుముకు వచ్చేసి కూడా నేను లోడింగే చేసుకున్నాను. స్లీవ్స్ కూడా సేమ్ ఈ విధంగా టోటల్ లోడింగ్ పైపింగ్ వచ్చిందండి. సో ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. కాటన్ శారీ అండి. కాటన్ శారీకి ఇక్కడ మనకి థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది చూడండి. మొత్తం థ్రెడ్ వర్క్ ఎంబోసింగ్ అవుతుందండి. చాలా బాగుంది. అంటే 2 కలర్స్లలో వచ్చింది. 2 కలర్స్ మనకి ఇక్కడ ఎంబోస్ అవుతున్నాయి. మధ్యలో వచ్చేసి ఇక్కడ గోల్డ్ కలర్లో మనకు వచ్చిందండి, leave type. So Rama green sari అయితే బాగుందండి. బార్డర్ వచ్చేసి మనకు 1.5 ఇంచ్లో వచ్చింది. సో టోటల్గా శారీ వచ్చేసి అయితే మన కాటన్లో ఈ విధంగా సిల్క్ థ్రెడ్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సో శారీకి పీకో ఫాల్ అయితే కంప్లీట్ అయింది. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చూడండి. బ్లౌజ్కి చేతికి అయితే చిన్న బార్డర్ అయితే వేసానండి. చిన్న బార్డర్ వచ్చింది. సో స్లీవ్స్ తీసాను, పైపింగ్ వచ్చేసి గోల్డ్ వేసానండి. నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్. స్క్వేర్ నెక్ మనకు ఇక్కడ చూడండి లోడింగ్ పైపింగ్ వచ్చింది. సేమ్ యాజ్ is neck, నడుము, స్లీవ్స్, ఫ్రంట్ నెక్ మొత్తం టోటల్ లోడింగ్ వచ్చింది మనకు పైపింగ్. క్రాస్ బెల్ట్ బ్లౌజ్ అండి. క్రాస్ బెల్ట్ బ్లౌజ్ చూడండి. ఇక్కడ షేప్ బెల్ట్ కూడా మనకు లోడింగ్ తోనే వస్తుంది. ఎక్కడ కూడా మనకు పోగులు అనేది బయటికి కనిపించవు. నీట్ ఫినిషింగ్ తోనైతే నేను కస్టమర్ని అయితే 100% సాటిస్ఫాక్షన్ చేస్తానండి. వర్క్ కూడా ఎలాంటి తేడా అయితే అస్సలు ఉండదు. సో ఇది కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి 3 శారీస్. ఇవి కూడా మెత్త చీరలు అండి. ఇవి వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్ ప్లస్ ఈ విధంగా పెట్టారండి. క్రాస్ కట్ బ్లౌజ్ మొత్తం మెత్తడి శారీస్ అండి. డైలీ యూస్ కి శారీస్ యూజ్ చేస్తాం కదా, సో ఆ శారీస్ అన్నట్టు. ఇందులో ఫ్లవర్స్ ఏదైతే ఉందో ఆ పైపింగ్ నేను ఇక్కడ యూజ్ చేశానండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ, సేమ్ ఈ శారీ కూడా వైలెట్ కలర్లో అయితే ఇందులో ఏదైతే ఫ్లవర్ వచ్చిందో వైట్ మొత్తం మనకి ఇక్కడ బ్రింజల్ కలర్ బ్లౌజ్ వస్తే వైట్ పైపింగ్ అయితే నేను యూజ్ చేశానండి. సాటిన్లో వేసాను చూడండి, రౌండ్ నెక్ పెట్టేశాను, లోడింగ్ పైపింగ్ చేసుకున్నాను, చేతులకు కూడా లోడింగ్ చేశానండి. దీనికి కూడా నడుము కూడా పైపింగ్ వేసానండి. ఎక్కడ కూడా హెమ్మింగ్ అనేది లేకుండా ఓన్లీ హుక్స్ కాజావు అవి మాత్రమే మనకు ఇక్కడ హెమ్మింగ్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. ఈ శారీ కూడా మనకి ఈ విధంగా వచ్చిందండి. పైపింగ్ చేసుకోవడానికి కన్ఫ్యూజ్ అయ్యాను నేను, ఎందులో పైపింగ్ వేసుకోవాలో నాకు అర్థం కాలేదు. సో టోటల్గా నాకైతే ఇక్కడ ఇచ్చారు కదా, సో ఈ యాష్ కలర్లో అయితే తీసుకున్నానండి. ఈ యాష్ కలర్ అయితేనే మంచిగా పైపింగ్ అనేది ఎంబోజ్ అవుతుంది బ్లౌజ్కి. సో ఇక్కడ ఇచ్చిన కలర్సే నేను యూజ్ చేశాను. ఇది అన్నట్టు ఓవరాల్గా బ్లౌజ్ వచ్చేసి శారీ వచ్చేసి బ్లౌజ్ అయితే చూడండి లోడింగ్ పైపింగ్ చేసుకున్నాను, రౌండ్ నెక్ పెట్టానండి. సో చేతులకు కూడా నేను లోడింగ్ పైపింగే చేసుకున్నాను. Front neck cross belt blouse ఇక్కడ షేప్ పట్టి కూడా మనకి లోడింగ్ అయింది. కస్టమర్కి అయితే ఏ మాత్రం మనకు గుచ్చుకోకుండా నీట్ ఫినిషింగ్తో అయితే తనకు అందిస్తానండి. సో ఇదన్నట్టు ఇలాంటి మోడల్ బ్లౌజ్లు ఇంకా చాలా వెరైటీలు అయితే నేను స్టిచ్చింగ్ కటింగ్ అన్నీ అప్లోడ్ చేస్తానండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.